ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాం. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యం నుంచి నీతిమంతుల గురించి మనం చూసుకుంటాము. అది ఆది కాండము 6వ అధ్యాయము 8వ వచనం 9వ వచనం. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడేను. 9వ వచనం, నోవహు గురించిన సంగతులు ఇవే. నోవహు నీతిపరుడు. దేవుడు వాక్యం నుంచి మనం చూసుకున్నట్లయితే నీతిమంతుల గురించి మనం చూసుకుంటున్నాము. దేవుడు నీతిమంతులను వెతుకుతున్నాడండి. నీతిమంతులుగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఉదాహరణ చూసుకున్నట్లయితే మనం ఏదైనా వెజిటేబుల్ మార్కెట్స్, కూరగాయల మార్కెట్కి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తామంటే మంచి మంచి కూరగాయలని మనం ఏరుకొని తెచ్చుకుంటాం మన ఇంటికి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇంకో ఉదాహరణ చూసుకున్నట్లయితే మనం ఏదైనా సంబంధాలు చూసుకున్నప్పుడు మన పిల్లలకి మనం ఏం చేస్తామంటే మంచి సంబంధాలే మనం వెతుకుతామండి. అదేవిధంగా దుర్మార్గులు కానీ అదేవిధంగా అనీతిమంతులు కానీ మనం చూడము. ఇక్కడ దేవుడు కూడా నీతిమంతులను వెతుకుతున్నాడు అండి. నీతిమంతులను ఆయన పిలుస్తున్నాడు. ఇంకొక వాక్యం చూసుకున్నట్లయితే లూకా రాసిన సువార్త 1వ అధ్యాయము 5వ వచనంలో చూసినట్లయితే, యూదా దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలో ఉన్న జకరియా అని ఒక యాజకుడు ఉండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకటే, ఆమె పేరు ఎలిజబెతు. అతని ఇక్కడ వాక్యంలో చూసినట్లయితే ఇద్దరు కూడా దేవుని యందు భయము భక్తి కలిగిన వారు. అదేవిధంగా 6వ వచనం చూసినట్లయితే ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధులను చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండరి. దేవుని దృష్టికి ఎలా ఉన్నారంటే వీళ్ళిద్దరూ నీతిమంతులుగా ఉన్నారండి. దేవుడు నీతిమంతులను వెతుకుతున్నాడు. మనం నీతిమంతులుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అదేవిధంగా ఇంకొక వాక్యం చూసుకున్నట్లయితే మార్కు సువార్త 6వ అధ్యాయము 20వ వచనం, ఎందుకనగా యెహోవా నీతిమంతుడును పరిశుద్ధుడునగు మనుషుడని హేరోదు ఎరిగి అతనికి భయపడి అతన్ని కాపాడుచు వచ్చెను. ఇక్కడ చూడండి, మనం నీతిమంతుల గురించి మనం చూసుకుంటున్నాము. మనం ఒక ఉదాహరణ చూసుకున్నట్లయితే మనం ఏదైనా కంపెనీలో జాబ్కి వెళ్ళడానికి మనల్ని ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇంటర్వ్యూకి ఫస్ట్ వాళ్ళు చూసేది క్యారెక్టరిస్టిక్స్ చూస్తారండి. మన క్యారెక్టర్ ఎలా ఉందో చూస్తారు. పోగానే జాబ్ ఇచ్చారండి, పోగానే జాబ్ ఇయ్యరు. కానీ మన క్యారెక్టర్ మనం చూస్తారు. మన క్యారెక్టర్ బాగుంటేనే వాళ్ళు జాబ్ ఇస్తారు మనకు. అదేవిధంగా మంచి చెడు ఈ లోకంలో ఉన్నాయి.
మంచి గురించి మనం చూసుకున్నట్లయితే మంచి వాళ్ళని దేవుడు వెతుకుతున్నాడు, చెడ్డవారిని ఆయన దేవుడు ద్వేషిస్తున్నాడు. కంపెనీలో ఎవడైనా జాబ్ కావాలంటే మన వ్యవహారం మంచిగా ఉండాలి, మనం నీతిమంతులుగా ఉండాలి, మనకు మంచి మార్క్స్ రావాలి, జాబ్లో టాలెంట్ కలిగి ఉండాలి. అప్పుడే వాళ్ళు కంపెనీ వాళ్ళు జాబ్ మనకి ఇస్తారు. అదేవిధంగా ఇంకొక వాక్యం చూసుకున్నట్లయితే యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16 వచనం చూసినట్లయితే, నీతిమంతుల విజ్ఞాపన మనఃపూర్వకమైనది, బహుబలం కలదై ఉండెను. దేవుడు నీతిమంతులను వెతుకుతున్నాడు. నీతిమంతుల ప్రార్థన బహుబలం గలది, దేవుడి దృష్టికి అది చాలా విలువైనది. కాబట్టి మనం నీతిమంతులుగా ఉంటే మనకెన్నో లాభాలు ఉన్నాయండి దేవుడి దృష్టిలో. మనము దేవుడి దృష్టిలో మన ప్రార్థన మనం వింటాడు. అదేవిధంగా మనం నీతిమంతులుగా ఉంటే ఒక వాక్యం చదువుతాము. మత్తయి రాసిన సువార్త 1వ అధ్యాయము 19 వచనంలో, ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యమందు ఆమెను విడనాడ ఉద్దేశించును. నీతిమంతుడు ఎప్పుడు కూడా అవమానపరచడండి ఎవరిని కూడా. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యోసేపు నీతిమంతుడే ఉన్నాడు కాబట్టి ఆమె భార్యను అవమానపరచలేదు, కానీ ఆమెని గౌరవిస్తున్నాడు. అదేవిధంగా మనం వాక్యంలో చూసుకున్నట్లయితే మనం నీతిమంతులుగా ఉంటే దేవుడు ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. దేవుడి వాక్యం దీవించిన గాక. ఆమేన్.